హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డు కలిగిన మహిళలందరికీ కూడా 3 శుభవార్తలు వచ్చాయండి. సో ఈ యొక్క 3 శుభవార్తలు ఏంటి, ఈ యొక్క శుభవార్తల ద్వారా ఎవరెవరు లబ్ధి పొందబోతున్నారు, ఎవరెవరు అర్హులు, ఎవరెవరు అనర్హులు, ఈ విషయాలన్నీ కూడా వీడియోలో నేను మీకు పూర్తిగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. దయచేసి మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మాత్రం లైక్ చేసి సపోర్ట్ చేయండి. సో మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏ చిన్న అప్డేట్ అయినా సరే మహిళలకు సంబంధించి వస్తే ఖచ్చితంగా నేను మీకు వీడియో చేసి తెలియజేస్తాను. ఇంకా లేట్ చేయకుండా మనం టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రేషన్ కార్డు కలిగినటువంటి మహిళలందరికీ అదిరిపోయే 3 శుభవార్తలను చెప్పారండి. సో ఈ యొక్క 3 శుభవార్తలు తెలుసుకోబోయే ముందుగా మనకు మొట్టమొదటగా ఇప్పుడు వరద ప్రభావిత ప్రాంతాలలో ఎవరైతే నివసిస్తూ ఉంటారో అటువంటి వారందరికీ కూడా ఒక్కొక్కరికి అంటే కుటుంబంలో ఒక రేషన్ కార్డుకి 25 కిలోల బియ్యం, 2 కిలోల బంగాళాదుంపలు, 2 కిలోల ఉల్లిపాయలు, పామాయిల్ ప్యాకెట్టు, సో వీటితో పాటుగా మనకు ఈ నెల రేషన్ కూడా అయితే అదనంగా పంపిణీ అయితే చేస్తున్నారన్నమాట. సో ఇది రేషన్ కార్డు ఉన్నటువంటి వాళ్ళందరికీ కాదండి, రేషన్ కార్డులు ఉన్నా లేకున్నా సరే ఈ సహాయం అయితే ప్రస్తుతానికి వరద బాధితుల ప్రాంతాలలో నివసిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఈ రేషన్ సరుకులు అయితే ఇస్తున్నారు. అలాగే వీటితో పాటుగా పునరావాస కేంద్రాలకు సంబంధించి ఎవరైతే తరలి వెళ్ళున్నారో వాళ్ళందరికీ కూడా కుటుంబానికి 3,000 రూపాయల చొప్పున అయితే ఇస్తారన్నమాట. అలాగే దీంతో పాటుగా మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క ఫ్లడ్ ప్రాంతాల్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఫ్రీ మెకానిక్స్ అందరిని కూడా అరేంజ్ చేసి వాళ్ళందరికీ ఇంట్లో చెడిపోయినటువంటి వస్తువులన్నింటినీ కూడా ఫ్రీగా అయితే రిపేర్ చేసి అయితే ఇచ్చేదానికి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ముందుకైతే వచ్చిందనమాట. సో మెకానిక్లందరినీ కూడా పోగు చేసి పంపించడం జరిగింది. ఆ యొక్క కార్యక్రమాలన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. సో మీ యొక్క వెహికల్స్ కానీ ఏమైనా కనుక పాడైపోయి ఉంటే మీరు మీ దగ్గరికి ఎవరు కానీ రాకపోతే సచివాలయంలోకి వెళ్ళి మీరు కంప్లైంట్ చేయొచ్చు. సో మీకు వచ్చి మీ ఇంటి దగ్గరకు వస్తారు మెకానిక్, వచ్చి మీకు ఫ్రీగా అయితే వెహికల్ని రెడీ చేసి ఇస్తారనమాట. సో ఇక మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికి సంబంధించి వచ్చిన 3 శుభవార్తలకు సంబంధించి తొలుత మనం ఫస్ట్ శుభవార్త చూసుకుంటే, సో రేషన్ కార్డు కలిగి ఉండి డ్వాక్రా అక్క చెల్లెమ్మలు ఎవరైతే ఉంటారో అటువంటి వారందరికీ మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు 50% సబ్సిడీతో రుణాలైతే మంజూరు చేస్తున్నారండి. ఈ యొక్క 50% మనకు రుణాలకు సంబంధించి పూర్తి వివరాలు చూసుకుంటే, ఎవరైతే పొదుపు గ్రూపుల్లో ఉన్నటువంటి డ్వాక్రా అక్క చెల్లెమ్మలు ఎస్సీ ఎస్టీ, సో గుర్తుపెట్టుకోండి, ఎస్సీ ఎస్టీ కులాలకు సంబంధించినటువంటి మహిళలు ఎవరైతే ఉంటారో అటువంటి వారందరికీ మనకు 3 లక్షల రూపాయల వరకు వ్యక్తిగత రుణాలు తీసుకునేందుకు మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం పర్మిషన్ అయితే ఇచ్చిందండి. ఈ యొక్క వ్యక్తిగత రుణాలు ఎలా తీసుకోవచ్చు అంటే మీకు గరిష్టంగా 50% లేదా 50,000 రూపాయల వరకు గరిష్టంగా మీకు ఈ యొక్క సబ్సిడీ అయితే వర్తిస్తుందన్నమాట. ఎగ్జాంపుల్గా మీరు 1,00,000 రూపాయలు రుణం తీసుకున్నారనుకోండి, అందులో 50,000 రూపాయలు అనేది ప్రభుత్వం సబ్సిడీ కింద తీసేస్తుంది అనమాట. అంటే ప్రభుత్వం కడుతుంది బ్యాంక్కి, మిగిలినటువంటి 50,000 రూపాయలు మాత్రమే మీరు బ్యాంక్కి కట్టాల్సి ఉంటుంది. సో ఈ విధానంలో మనకు అమలైతే చేస్తారు. అలాగే మనకు మరొక శుభవార్తకు సంబంధించి చూసుకున్నట్లయితే ఈ యొక్క డ్వాక్రా మహిళలకు ఇది మనకు లోన్లు అనేవి ప్రస్తుతానికైతే ప్రారంభిస్తారనమాట. సో మనకు ప్రారంభించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అందరికి కూడా ఈ యొక్క సబ్సిడీ రుణాలు అయితే ఇస్తారు. అలాగే రెండో శుభవార్తకు సంబంధించి చూసుకుంటే సో బ్యాంక్ అకౌంట్ కలిగినటువంటి అక్క చెల్లెమ్మలు ఎంతమంది అయితే ఉన్నారో సో అంతమందికి కూడా అదిరిపోయే గుడ్ న్యూస్ అనుకోవచ్చు. సో ఇది మనకు పురుషులకు కూడా అయితే వర్తిస్తుంది అనమాట. అయితే కేంద్రం నుంచి ఈసారి అప్డేట్ అయితే వచ్చిందనమాట. సో ఈ యొక్క కేంద్రం నుంచి వచ్చినటువంటి అప్డేట్ ప్రకారం చూస్తే ఎవరైతే ఈ యొక్క కుట్టు మిషన్కి సంబంధించి ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన పథకానికి సంబంధించి అప్లికేషన్ పెట్టుకొని ఉన్నారో అటువంటి వారందరికీ కూడా ఉచితంగా కుట్టు మిషన్లు అయితే మన యొక్క కేంద్ర ప్రభుత్వం మనకు పంపిణీ అయితే చేస్తుందన్నమాట. సో మీరు ఈ స్కీమ్కి ఎలిజిబుల్ అయితే చాలు. సో ఈ స్కీమ్కి ఎలిజిబుల్ అయినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఫ్రీ స్వేయింగ్ మిషన్స్ అంటే కుట్టు మిషన్లు అయితే మనకు పంపిణీ అయితే చేస్తారండి. ఈ యొక్క కుట్టు మిషన్ల పంపిణీకి మన యొక్క కేంద్ర ప్రభుత్వం మనకు ఈ యొక్క ఈ నెల మూడో వారంలో అయితే మనకు దీనికి సంబంధించి కుట్టు మిషన్ల పంపిణీకి కార్యక్రమానికి శ్రీకారం అయితే చుట్టబోతున్నారు. సో దీనికి సంబంధించి ఇప్పటికే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు రీసెంట్లీ పార్లమెంట్లో కూడా బడ్జెట్ అయితే ప్రవేశపెట్టారు. సో కాబట్టి మనకు త్వరలో ఈ యొక్క కుట్టు మిషన్లు అయితే మనకు అందివ్వబోతున్నారండి. సో కేంద్ర ప్రభుత్వం మీరు గనక ఇంతవరకు అప్లై చేసుకోకపోతే మీరు విశ్వకర్మ యోజన పథకానికి సంబంధించి మీ దగ్గరలో ఉన్నటువంటి సిఎస్సి సెంటర్కి వెళ్ళి ఈజీగా అప్లై చేసుకోండి. మీ యొక్క ఆధార్తో మీరు ఈజీగా అప్లై చేసుకోవచ్చు. ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ లింక్ అయి ఉండి బ్యాంక్ అకౌంట్ కానీ ఉంటే మీరు ఈజీగా పోయి పథకానికి అయితే అప్లై చేసుకోవచ్చు. సో మీ దగ్గరలో ఉన్నటువంటి సిఎస్ సెంటర్కి అయితే వెళ్ళండి. మీకు త్వరలో అయితే ఈ యొక్క కుట్టు మిషన్లు అయితే పంపిణీ చేస్తారు. ఇక లాస్ట్ అండ్ ఫైనల్గా మనం మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం చెప్పినటువంటి మూడో శుభవార్తకు సంబంధించి చూస్తే సో మనకు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి ఒక రెండు పథకాలు ఉన్నాయండి. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం చాలా రోజుల నుంచి ఈ పథకాలను అయితే వాయిదా వేసుకుంటూ వస్తుంది. సో ఇప్పుడు ఎట్టకేలకు మనకు ఆ రెండు పథకాలను అయితే స్టార్ట్ చేయబోతున్నారు. ఇదేనండి మనకు ప్రతి నెల 1500 రూపాయలు అయితే ప్రతి ఒక్క మహిళకు అంటే 59 సంవత్సరాల కంటే తక్కువ వయసు కలిగిన వారందరికీ మేము అధికారంలోకి వస్తే ఇస్తామని చెప్పేసి ప్రకటించిందనమాట మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం. సో ఆ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి విధానాన్ని బట్టి మనకు ప్రజెంట్ ఇప్పుడు ఆ డబ్బుల కోసం అందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే మనకు ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి విధి విధానాలు అనేటివి మొత్తంగా మనకు ఖరారు అయితే చేసింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నమెంట్ అయితే చేసిందనమాట. సో ఈ యొక్క ఖరారు చేసినటువంటి విధి విధానాలను బేస్ చేసుకుని మనకు ఈ యొక్క ఆడబిడ్డ నిధి స్కీమ్ అయితే అమలు చేయబోతున్నారు. సో ముఖ్యంగా మనం చూసుకుంటే ఆడబిడ్డ నిధి పథకం కావాలంటే కంపల్సరీ 18 సంవత్సరాలు పైబడి ఉండాలి. అలాగే చదువుకున్న వాళ్ళకైతే ఈ పథకానికి మోస్ట్ ప్రయారిటీ అయితే ఉంటుందన్నమాట.
అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు, 18 సంవత్సరాలు నిండినటువంటి మహిళలు ఒక కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి అయితే ఈ స్కీమ్ అయితే ఇవ్వరండి. సో కుటుంబంలో ఒకరికైతే ఇస్తారు. అలాగే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం కింద పెండ్లైనటువంటి స్త్రీలకైతే మాత్రమే మనకు ప్రాధాన్యత అయితే ఉంటుందన్నమాట. సో పెళ్లి కానటువంటి వారికి ఈ స్కీమ్ కింద డబ్బులు అయితే ఇచ్చేటువంటి అవకాశం లేదు. సో ఈ విధంగా మనకు కొన్ని కొత్త రూల్స్ని, విధి విధానాలను ఖరారు చేసినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఈ పథకానికి సంబంధించి మరో 4 రోజుల్లో అర్హుల లిస్టు విడుదల చేసి ఈ పథకాన్ని ప్రారంభించడానికి శ్రీకారం అయితే చుట్టబోతున్నారు. సో మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం కింద ఇంటింటికి సర్వే అయితే స్టార్ట్ చేయబోతున్నారండి. సో ఇంటింటికి సర్వే వచ్చేసి మనకు మరో 4 రోజుల్లో అయితే స్టార్ట్ అవుతుంది. సో మీ దగ్గరికి మనకు అధికారులతో వస్తారన్నమాట. సో సచివాలయ అధికారులు వస్తారు. వాళ్ళు వచ్చినప్పుడు మీరు ఏమేమి డాక్యుమెంట్స్ ఇవ్వాలి అన్నదానికి సంబంధించి పూర్తి వివరాలు కనుక చూసుకుంటే మీకు సంబంధించినటువంటి ఆధార్ కార్డు, రేషన్ కార్డు, అలాగే caste, income certificate, bank account, అలాగే మీరు మీ యొక్క ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్కి లింక్ అయితే ఉండాలి. మీ యొక్క ఆధార్ కార్డుకి బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ అయితే ఉండాలి. సో ఈ విధంగా మీరు ఈ డాక్యుమెంట్స్, 5 రకాల డాక్యుమెంట్స్ మీరు రెడీ చేసి పెట్టుకున్నట్లయితే మీ ఇంటి దగ్గరకు వచ్చి వెరిఫికేషన్ చేసినప్పుడు మీరు ఆ డాక్యుమెంట్స్ అయితే ఇచ్చి పథకానికి అయితే అప్లై చేసుకోవచ్చు. అలాగే మనకు మరొక శుభవార్త ఏంటంటే మహిళలకు సంబంధించి చాలా రోజుల క్రితం నుంచి ఎదురు చూస్తున్నారండి. కళ్ళన్నీ కాయలు కాసిపోయే విధంగా ఎదురు చూస్తూ ఉన్నారు మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి స్టూడెంట్స్ అనమాట. సో ఇది అమ్మఒడి అండి. సో అమ్మఒడి పథకానికి డబ్బుల్ని మేము వస్తే 15,000 రూపాయలు ఇస్తాము, తల్లికి వందనం పేరుతో మారుస్తాము అని చెప్పి ప్రకటించినటువంటి కూటమి సర్కార్ ఇంతవరకు దానికి సంబంధించేటువంటి అప్డేట్ అయితే ఇవ్వలేదు. సో ఈ యొక్క అప్డేట్ని బట్టి చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం మనకు అఫీషియల్గా అనౌన్స్మెంట్ చేయలేదు, కానీ సో మనకు కొంత సమాచారం అయితే సేకరించాలన్నమాట. సో దా యొక్క సమాచారాన్ని, సేకరించినటువంటి సమాచారాన్ని బట్టి మనం పూర్తి వివరాలు చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మనకు తల్లికి వందనం పథకానికి సంబంధించి ఈ నెల, అంటే ఈ నెలలో మనకు చివరి వారంలో మనకు అర్హుల లిస్టు, విధి విధానాలు ఖరారు చేసి మనకైతే అర్హుల లిస్టు విడుదల చేస్తారంట. సో అర్హుల లిస్టు విడుదల చేసిన తర్వాత వచ్చే నెల మొదటి వారంలో ఈ యొక్క తల్లికి వందనం పథకం కింద కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తామని చెప్పారండి 15,000 రూపాయలు. కానీ ఈసారి మాత్రం ఇద్దరు లేక ముగ్గురు కంటే ఎక్కువ ఉంటే ఈ స్కీమ్ అయితే వర్తించే అవకాశం తక్కువ ఉంటుంది. సో దీంట్లో కుదించే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. సో రాష్ట్ర పరిస్థితి ఆర్థికంగా చాలా అంటే చాలా వెనుకబడిందనమాట. సో ఈ యొక్క ఆర్థిక వ్యవస్థని ఒక గాడిలో పెట్టుకునేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రతి నెల ఉద్యోగస్తులకు జీతాలు, పెన్షన్లు ఇవన్నీ కూడా అయితే రన్నింగ్లోకి తెస్తున్నారన్నమాట. సో కాబట్టి మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించి ఎదురు చూస్తున్నారో వాళ్ళు మీరు బయోమెట్రిక్ కనుక అప్డేట్స్ చేసుకోకపోతే దయచేసి మీరు బయోమెట్రిక్స్ అనేది ఫింగర్ అనేది మీరు అప్డేట్ అయితే చేయించుకోండి. సో అప్డేట్ చేయించుకుంటే మీకు ఆటోమేటిక్గా మీకు ఈ యొక్క పథకానికి సంబంధించి స్టార్ట్ చేసినప్పుడు నేరుగా మీరు బయోమెట్రిక్స్ వేసి స్కీమ్కి అయితే అప్లై చేసుకోవచ్చు. లేదా స్కీమ్కి సంబంధించి ఫర్దర్గా ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే ఖచ్చితంగా నేను మీకు వీడియో చేసి తెలియజేస్తూ ఉంటాను. దేనికైనా సరే రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్పిందంటే తల్లులు అందరూ కూడా బయోమెట్రిక్ని అప్డేట్ చేసుకోండి, సో స్కీమ్కి ఎటువంటి రిస్క్ లేకుండా చేసుకోండి అని చెప్పేసి చెప్పడం జరిగింది. అందులో భాగంగానే మనకు ప్రతి నెల 1వ తారీఖు నుంచి పెన్షన్లో కూడా కొత్త డివైజ్లను కూడా చేంజ్ చేయడం జరిగింది. సో మనకు ఈ నెల 14వ తారీఖు వరకు ఈ యొక్క ఆధార్కి సంబంధించి ఫ్రీ క్యాంప్ అయితే ఉందండి. సో మీరు ఫ్రీగా ఆధార్ కార్డులో బయోమెట్రిక్స్ అన్నీ కూడా ఫింగర్ ప్రింట్స్ అన్నీ కూడా అప్డేట్ అయితే చేయించుకోవచ్చు. సో 14 తర్వాత అయితే మీరు డబ్బులు కట్టి చేయించుకోవాల్సి ఉంటుంది. సో కాబట్టి లేట్ చేయకుండా మీరు నెల 14వ తారీఖు లోపల పోయేసి చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇదండి మొత్తంగా మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు సంబంధించి వచ్చినటువంటి శుభవార్తలు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ అయితే చేసుకొని రెగ్యులర్గా మీరు మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching.